పిల్లిని గదిలో పెట్టి కొట్టాలని చూసి చెప్పి చూస్తారు యజమాన్యాలు.
మణికంఠ మణికంఠ వాయిస్ వినపడుతుంది.
కానీ ఆ పిల్లి అక్కడ ఉన్నటువంటి వేధింపులు భరించలేక పులై తిరగబడుతుంది అనేటువంటి ఒక సామెత మనం చూసాం. నిజంగా మీరు ఇక్కడ పనిచేసేటువంటి సందర్భంలో అనేక రకాలైనటువంటి వేధింపుల్ని భరించారు. అనేకమైనటువంటి సమస్యల్లో మనకి టార్గెట్ టార్గెట్ పెట్టి ఈ టార్గెట్ ప్రకారం మీరు పనిచేస్తేనే నీకు జీతం ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మన మీద సూపర్వైజర్ని పెట్టి తీవ్రమైనటువంటి ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇచ్చేటువంటి జీతంలో కోతలు పెడతా ఉన్నారు. మనకి రావాల్సినటువంటి చట్ట ప్రకారంగా రావాల్సినటువంటి చట్ట ప్రకారం రావాల్సినటువంటి సంక్షేమాన్ని ఇవ్వడం లేదు. ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అక్రమం జరుగుతుంది, ఇక్కడ ఘోరం జరుగుతుంది. ఈ ఘోరాన్ని సహించమని చెప్పి రోడ్డు మీదకి వచ్చినటువంటి అక్కలకి చెల్లెలకు సిఐటియు రాష్ట్ర కమిటీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉంది. మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీకు మద్దతుగా చాలా మంది వస్తున్నారు. చాలా మందిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఇక్కడి నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు. మీరు వచ్చినటువంటి ప్రాంతం, మీరు నివసిస్తున్న ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి చల్లపల్లి, ఇక్కడ ఉన్నటువంటి మన ఏరియాలో ఉన్నటువంటి కంపెనీలో చాలా యూనియన్లు ఉన్నాయి. ఆ యూనియన్ అడగండి, సిఐటియు కార్మికుడికి అన్యాయం జరిగితే ఎట్లా పనిచేస్తుందో అడగండి. ఇది అడిగినట్టు అడగండి, ఇతర యూనియన్ల గురించి అడగండి. ఏ యూనియన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళ మద్దతు తీసుకోండి, ఎవరు మీకు సహకరిస్తారంటే వాళ్ళ మద్దతు తీసుకోండి. ఈ పోరాటం ప్రారంభించారు. ఈ ప్రారంభించినటువంటి ఈ పోరాటం విజయంతోనే ముగించాలి తప్ప మధ్యలో ఆగడానికి వీలు లేదు. ఇది మధ్యలో ఆపొద్దని చెప్పి మీకు కోరుతా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చిన, ఇక్కడ నిలబడ్డా, ఈయన ఎవరో ఎవరు తెలియదు, ఒక ఆయన మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని ఆ మేనేజ్మెంట్ దగ్గర తీసుకుపోతా, మిమ్మల్ని లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర తీసుకుపోతా, నేను ఎక్కడికంటే ఎక్కడ తీసుకుపోతా, ప్రభుత్వం దగ్గర తీసుకుపోతా, నన్ను నమ్మరా అని చెప్తున్నాడు. నిన్ను కాదు నన్నే నమ్ముతలేరు వీళ్ళు, నిన్నే నమ్ముతారు, నిన్ను నమ్ముతలేరు, నన్ను నమ్ముతలేరు. ఎందుకంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి బాధలు భరించడంలో ఎవరు నమ్మొద్దని చెప్తున్నాడు. చెప్పాడైనా ఎవరైనా? ఓ పోలీస్ అధికారి చెప్తున్నాడు. ఓ పోలీస్ అధికారి చెప్తుంటే మన వాళ్ళు కొంతమంది చెవులు ఊపుతున్నారు. అవును సార్, మీరు మీరు తీసుకోండి సార్, మీరు నమ్మ మీరు నమ్మ మీరు మేము నమ్ముతాం సార్ అని చెప్తే ఆయన పక్కన పది మంది సూపర్వైజర్ ఉన్నారు.
నన్ను నమ్మవా అక్క, నన్ను నమ్మవా చెల్లె, నేనున్నాగా నీకు, నువ్వు ఉండబట్టే మా గతి రోడ్డు మీదకి వచ్చిందని చెప్తారా నేను. మీరు ఉండబట్టే మా మా గతి రోడ్డు మీదకి వచ్చింది, మీరే మమ్మల్ని ముంచినటువంటి వాళ్ళని మేము చెప్తున్నాం. ఈ రోడ్డు కాల్ చేయాలంట. హైదరాబాద్కి ఈ ఒక్క రోడ్డే ఉందా? ఈ హైదరాబాద్కి ఒక్క రోడ్డు రోడ్డు ఉందా? లేదు కదా. ఈ ప్రాంతంలో ఈ ఒక్క రోడ్డే ఉందా? చాలా ఉన్నాయి. రోడ్డు మీద కూర్చుంటే మన శక్తి ఏందో ప్రభుత్వానికి యజమానికి అర్థమైంది. అర్థం కాకుండా ఇది అయిపోయింది మనం ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద పోతాం, చెట్టు కింద ఒకడు, పుట్ట కింద ఒకడు, నీడకొకడు, అక్కడక్కడ కూర్చుంటే అయిపోయింది ఇది, వాళ్ళు ఎవరు లేరు, ఈ ఉద్యమానికి ఎవరు రావట్లేదు, ఇది స్వామి ఫెయిల్ అయింది, నువ్వు వస్తా రావని చెప్పి ఒక్కొక్కరు మన నడిపి మాట్లాడి ఈ పనిలోకి తీసుకోవడానికి వేసేటువంటి ఎత్తుగడ కుట్ర. ఈ రోడ్డుని మనం లేప ఈ రోడ్డు మీద నుంచి మనం లేపడానికి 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 మనం సిద్ధంగా లేము. మీ అందరు తెలుసు, రెండు సంవత్సరాల క్రితం ఢిల్లీ సరిహద్దుల్లో ఇదే చలికాలంలో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి, నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి రైతులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలకి వ్యతిరేకంగా సంవత్సరం కాలం ఆ రోడ్డు మీదనే కూర్చున్నారు, ఆ రోడ్డు మీదనే పడుకున్నారు, ఆ రోడ్డు మీదనే తిన్నారు. విజయం వచ్చిన తర్వాత చట్టాలు రద్దయిన తర్వాత లేచారు. ఈ పోరాటం కూడా అలాంటి పోరాటం ఇక మారాలి. అప్పుడే యాజమాన్యం దిగొత్తది, అప్పుడే ప్రభుత్వం దిగొత్తది. ఈ ఇప్పుడు మనతో చర్చలు జరిపే సూపర్వైజర్లు, మనతో చర్చలు జరిపేటువంటి పోలీస్ అధికారులకు నేను చెప్తున్నా, నువ్వు పోయి ఇక్కడ కాదు మాట్లాడడం, యజమానితో మాట్లాడు, యజమానితో మాట్లాడరా, లేకపోతే లేబర్ డిపార్ట్మెంట్తో మాట్లాడరా, మేము జీతం పెంచుతామని చెప్పి చెప్తాం, చర్చలకు రమ్మని చెప్పు. చర్చలకు ఎవరు రావాలో, ఐదుగురు రావాలా, పది మంది రావాలా, మేము నిర్ణయించుకుని వస్తాం, మా చర్చలు జరుపు. అది మనకి లాభం తప్ప ఇది దీన్ని మొక్క పెట్టేటువంటి చర్య కుట్రలు పడుతున్నారు, దీన్ని నమ్మొద్దని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండో మాట ఏమిస్తున్నాడు, జీవో ఇంతే ఉంది, జీవో మారలేదు, జీవో సవరించలేదు, జీవో అమెండ్మెంట్ కాలేదు, జీవో అట్టిన తర్వాత జీతం ఎట్లా పెంచుతాం, అది మారాలి అని చెప్పి చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి చెల్లెళ్ళారా, ఏ మాటలుగా చెప్పింది? జీవో మారినా, జీవో మారకపోయినా, జీవో సవరించినా, జీవో సవరించకపోయినా మా జీతం పెంచాల్సిందే, పెంచే వరకు ఇక్కడి నుంచి లేవము. ఇట్లా పోరాడి ఇట్లా కొట్లాడి అనేక కంపెనీల్లో మేము జీతాలు పెంచాం, అగ్రిమెంట్ చేశాం, జీతం కంటే ఎక్కువ, జీవో కంటే ఎక్కువ జీతాలు ఇప్పిస్తున్నాం, అందరు ఇస్తున్నారు. ఆ యజమాని ఇచ్చినటువంటి ఎందుకు ఏమని చెప్పి అడుగుతున్నా. జీవో జీవో జాంతా నాయ్, నువ్వు జీతం పెంచాల్సిందని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ రోజు మనకి ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఆదివారం పనికి రాకపోతే ఆదివారం జీతం కట్టే నువ్వు, ఆదివారం పని పని పనికి రాకపోతే ఆదివారం జీతం, సోమవారం జీతం, రెండు జీతాలు కట్ చేస్తారా చేస్తారా? చేస్తారా చేస్తారా? ఎవరిచ్చాడు నీకు అధికారం?
ఎవరిచ్చారు నీకు ధైర్యం? నేను అడుగుతున్నా, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నా, చట్టం పని చేసినటువంటి రోజులకి పని చేసినటువంటి రోజులకి జీతం కట్టియాలి. పని చేసినటువంటి రోజుకి జీతం కట్టేస్తే అది నేరం. ఈ నేరం చేసినటువంటి సాయి ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ యజమాని మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి వాడిని చర్లపల్లి జైల్లో తోసేటువంటి ధైర్యం దమ్ము నీకు ఉందా అని చెప్పి అడుగుతున్నాను. అక్కడ పోండి మీరు, అక్కడ పోండి, చేతులు లేపండి. ఎంతమందికి కార్మికుల యొక్క ఏళ్ళు దిగినాయి, ఏళ్ళు కట్టైనా చెప్పండి. ఎంతమంది ఉన్నాయి ఇక్కడ లేపండి. ఇక్కడ చాలా మందికి ఏళ్ళు ఉన్నాయి, గోర్లు ఉన్నాయి. ఇక్కడే ఉంది అక్క. చేతులు కట్ అవుతున్నాయి, కాళ్ళు కట్ అవుతున్నాయి, కళ్ళకి కాలుష్యం పోతుంది, జీవితమే నాశనం అవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇది ఆదివారం పని చేస్తే డబల్ జీతం ఇవ్వాలి, ఇస్తాడా? డబల్ జీతం ఇవ్వాలి, తెలియదు. పండుగ రోజు జాతీయ సెలవులు చేస్తే మూడు రేట్ల జీతం ఇవ్వాలి, ఇస్తాడా? మరి ఏమి ఏమి అందుకని చెప్తున్నా, ఈ పోరాటం ఈ పోరాటం సమస్య పరిష్కారం దాకా కొనసాగిద్దాం, మేము ఉంటాం మీకు అండగా. కానీ యాజమాన్యాలు, పాలకవర్గాలు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చాలా కుట్రలు చేస్తారు ఈ ఉద్యమాన్ని చీల్చడానికి కోసం. మనందరం ఐక్యంగా ఉండడం కోసం మాటలు చెప్తారు. ఆ మాయ మాటలని మనం నమ్మొద్దు, ఆ మాయలో మనం పడొద్దు. ఈ కంపెనీలో వంద మంది వరుస పిల్లలు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, ఉన్నారా లేరా? ఈ వంద మందిని హాస్టల్లో పెట్టారు. ఆ వంద మందికి మన సంబంధం లేదని చెప్పి డైరెక్ట్ గా తీసుకొచ్చుకొని పని చేయించుకుంటున్నారు. ఏం చెప్తున్నారు వాళ్ళు? మా కంపెనీలో సమ్మె జరుగుతలేదు, మా కంపెనీలో ఉత్పత్తి జరుగుతుంది, వీళ్ళంతా చేసిన ఒత్తిడిదే, కాబట్టి వరుస కార్మికులతో మేము పని చేయించుకొని కంపెనీ నడుపుతున్నట్టు రికార్డు రాసుకుంటున్నారు. ఇక అంతతో కాదు, రాజకీయ పార్టీలు, మనం రాజకీయ కాదు, రాజకీయ పార్టీ కాదు, కార్మికుల కోసం నిలబడ్డటువంటి కార్మిక సంఘాలను నమ్ముకోండి మీరు, కార్మిక సంఘాలను నమ్ముకోండి మీరు. ఈ ఈరోజు వరుస పిల్లలు అనేటువంటి పేరు మీద కొంతమందిని, మరి కొంతమందిని నాందేడు చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఉన్నారా? నాందేడు అనేటువంటి పేరు మీద కొంతమందిని, ఆ జిల్లా ఈ జిల్లా అనేటువంటి పేరు మీద కొంతమందిని, ప్రాంతాల పేరు మీద, రాష్ట్రాల పేరు మీద కూడా వీళ్ళు విడదీస్తారు, వీళ్ళు విడదీస్తారు. మనకి రాష్ట్రం లేదు, ప్రాంతం లేదు, మనందరం పనిచేసేటువంటి శ్రామికులం, శ్రామికులందరూ కూడా ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ఐక్యంగా ఉండాలి. సీనియర్లు జూనియర్లు అనే పేరు మీద తేడా పెడతారు, కులాలకి కులాలకి మధ్య తేడా పెడతారు, మతాలకి మతాలకి మధ్య తేడా పెడతారు. వాళ్ళు ఎన్ని పెట్టుకున్నా కానీ మన మధ్య గాలి దూరనటువంటి సందు కూడా ఇవ్వకుండా సమయం చర్చ జరిపే వరకు ఇదే పోరాటం ఇదే పోరాటాన్ని ఇదే పోరాటం కొనసాగాలి. సిఐటి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులుగా, సీనియర్ నాయకులుగా మా మరి ఇక్కడ వీరయ్య గారు, అదేవిధంగా మహిళల కోసమే శ్రామిక మహిళ సమన్వయ కమిటీ అనేటువంటి దాన్ని పెట్టి సిఐటి పని చేపిస్తున్నాం. పని చేపించే దాంట్లో రాష్ట్ర కన్వీనరు రమగారు వచ్చారు, ఇతర కార్మిక సంఘాల నాయకులు కూడా వచ్చారు, ప్రజాతంత్ర వాదులు వచ్చారు. మీరందరూ ఎవరైతే మీకు చిత్తశుద్ధితో నిలబడతారో వాళ్ళ వైపుని వాళ్ళ మద్దతు చేయండి. ఈరోజు సమస్య పరిష్కారం కోసం కార్మిక సంఘాలన్నీ కూడా కలిసి పనిచేస్తున్నాయి, ఐక్య ఉద్యమాలు చేస్తున్నాయి. ఐక్యంగా పోరాడకపోతే మన సమస్య పరిష్కారం కాదు. ఆ పద్ధతులు చూడాలి. మేడ్చల్ జిల్లా సిఐటి నాయకత్వం ఇక్కడే ఉంది. మేడ్చల్ జిల్లా సిఐటి నాయకత్వానికి రాష్ట్ర కమిటీ నుంచి మేము చెప్తున్నాం, ఈ కార్మికులకి ఇక్కడ ఉన్నటువంటి ఏ కంపెనీలు అయితే మన యూనియన్లు ఉన్నాయో ఆ యూనియన్లను ఇక్కడ వచ్చి నిలబడి వాళ్ళకి ధైర్యం చేసి పోరాటాన్ని నడపడానికి కష్టంలో ఉన్నటువంటి కార్మికులకి ఇతర కార్మికులు అండగా నిలబెట్టాలని చెప్పి వాళ్ళకు కూడా మేము మనం తెలియజేస్తా ఉన్నాం. ఆ పద్ధతిలో కలబడితే నిలబడతాం, విడిపోతే ఓడిపోతాం, కలిసి ఉంటే గెలుస్తాం. ఒంటరి కావద్దు, ఐక్యంగా ఉండాలి. అందరూ మనం దగ్గర తీసుకోవాలి, మనం న్యాయం చేసేటువంటి వాళ్ళని మీరు ఎంపిక చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.